ఆపమని లేదా పెన్షన్స్ని ఇంటి వద్ద ఇవ్వని తెలుగుదేశం పార్టీ ఎవరు చెప్పలేదు. మా నాయకుడు తెలుగుదేశం పార్టీ అధినేత చాలా క్లియర్గా చెప్పాడు. సిఎస్ కూడా లెటర్ రాశారు. వాళ్ళు వృద్ధులు, వాళ్ళ ఇంటి వద్దే పెన్షన్ ఇచ్చేట్టుగా ఏర్పాటు చేయండి. గవర్నమెంట్లో ఎంతో మెకానిజం ఉంది, ఎంతోమంది ఉండారు గవర్నమెంట్ ఎంప్లాయీస్. వృద్ధులకి ఇంటి దగ్గర పెన్షన్ వాళ్ళంటే ప్రతి ఒక్కరు చేస్తారు స్వచ్ఛందంగా. కాబట్టి వాళ్ళ దగ్గర నుంచి చాలా క్లియర్గా చెప్పారు. అయితే వాళ్ళకి కావాలని ఇబ్బంది పెట్టాలా, తెలుగుదేశం వాళ్ళు ఇవ్వద్దన్నారని ఒక నెపం చేయటం కోసంగా, మా మీద బ్లేమ్ చేయటం కోసంగా, రాజకీయం కోసంగా వాళ్ళందరినీ సెక్రటరియట్ రమ్మన్నారు. తప్పండి. రాజకీయాలు ఆడుకోవచ్చు కానీ ప్రజలతో రాజకీయాలు ఆడుకోవద్దు. రాజకీయ నాయకులతో ఆడుకోవడం తప్పులేదు. రాజకీయ నాయకులతో రాజకీయాలు చేయండి కానీ ప్రజలతో రాజకీయాలు చేయొద్దు. ప్రజలతో అందులో ఎండలు ముదిరిపోతున్నాయి. కనీసం ఇప్పటికైనా కళ్ళు తెరుచుకొని వాళ్ళందరికీ ఇంటి దగ్గర ఇచ్చేది చేయండి. ఇంటి దగ్గర ఇవ్వటానికి ఎంతోమంది ఉన్నారు, ఆశా వర్కర్స్ ఉన్నారు, తర్వాత టీచర్లు ఉన్నారు, వాళ్ళు చేస్తారు. మీరు టీచర్ని తీసుకుపోయి బ్రాందీ షాపుల దగ్గర పెట్టారు, బ్రాందీ షాపుల దగ్గర. కాబట్టి నేను మళ్ళా ఒకసారి వైఎస్ఆర్సీపీ ప్రభుత్వానికి తెలియజేస్తాను, పేదలు, నిరుపేదలైనటువంటి వృద్ధులైనటువంటి వాళ్ళకి పెన్షన్స్ ఇంటి దగ్గర ఇవ్వమని మరోసారి రిక్వెస్ట్గా తెలియజేస్తున్నాను. నేను nellore నుంచి ఎమ్మెల్యే సీటుకి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి ఎంపీ సీటుకి ఇద్దరం కంటెస్ట్ చేస్తున్నాం. మా ఇద్దరిని మీ అమూల్యమైన ఓటుతో వేసి గెలిపించాల్సిందిగా. వైసీపీ నాయకులు కూడా, వైసీపీ నాయకులు వాలంటీర్స్ని ఇన్నాళ్ళు వాడుకొని ఇప్పుడు ఏంటంటే వాళ్ళ కార్యకర్తలుగా మార్చుకోవటానికి చేస్తున్నారు. అది వాళ్ళ ఇష్టం, వాళ్ళని మేము దాని గురించి మాట్లాడతాం. ఎందుకంటే అది వాళ్ళు అక్కడ చేరొచ్చు, లేదంటే ఇక్కడ చేరొచ్చు. కానీ ఏదైతే పెన్షన్స్కి వృద్ధులను ఇబ్బంది పెడుతున్నారో అది ఇబ్బంది పెట్టకుండా వాళ్ళ ఇంటికాడ ఇచ్చేటట్టుగా గవర్నమెంట్ ఎంప్లాయీస్ ఎవరున్నారో వాళ్ళందరూ ఉపయోగించుకోవాల్సిందిగా కోరుకుంటున్నాను.
నారాయణ మాతృసేవ పథకంలో 15,000 దాటిన ప్రసవాలు, 30,000 కుటుంబాలలో విరబూసిన సంతోషాలు. అరుదైన మీ సహకారం తెచ్చింది ఘన విజయం. మాతృసేవ మా అభిమతం, సాగిస్తాం మా పయనం. మాతృసేవా పథకంలో ఉచిత ప్రసూతి సేవలతో పాటు బేబీ హెల్త్ కిట్స్, బిడ్డ పోషణ నిమిత్తం 3,000 రూపాయల వరకు నగదు కూడా అందిస్తున్నాం. అమ్మతనానికి కమ్మనైన పథకం నారాయణ మాతృసేవ పథకం.